అదే రకంగా నాతో పాటు ఇక్కడ డాక్టర్ మంద శ్రీనివాస్ గారు ఉన్నారు. వారు యూనివర్సిటీ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో వాళ్ళు కెమిస్ట్రీ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. వారు కూడా ఆర్ఎస్ఎస్ లో పనిచేస్తున్నారు. ఈ రకంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘంతో పాటు విశ్వ హిందూ పరిషత్తు, విద్యార్థి పరిషత్తు, బజరంగ్ దళ్, హిందూ వాహిని, వికాస తరంగిణి, చాలా రకాలైన హిందూ ధార్మిక సంస్థలు ఇవన్నీ కలిసి మనం ఎల్లుండి ర్యాలీ చేస్తున్నాము. దాంట్లో మనందరం చెప్పేటటువంటి విషయం ఏంటంటే, పదిన్నర సమయానికి కరెక్ట్గా వెయ్యి స్తంభాల గుడికి వస్తే అక్కడ నుంచి పదకొండున్నర వరకు మనకు ఈ అంబేద్కర్ సర్కిల్ పెట్రోల్ పంప్ దగ్గరకు వచ్చేస్తాం. అక్కడ పదిహేను నిమిషాలలో పూర్తయిపోతుంది, పన్నెండు గంటలకు పూర్తయిపోతుంది. ఆ పన్నెండు గంటల తర్వాత మనం ఇక్కడికి వచ్చి మనం దీక్ష చేసుకోవచ్చు. దీక్ష లోపలికి మనకు పూర్తయిపోతుంది. మనందరం వేడుకునేది ఏంటంటే, మన పక్క దేశంలో ఉన్నటువంటి బంగ్లాదేశ్లో మన హిందువులపై జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా మనం ఒక ర్యాలీ చేస్తున్నాం. దాదాపుగా చాలా మంది హిందువులు ఆ ర్యాలీలో పాల్గొంటున్నారు. మన హనుమ మన వరంగల్లో ఉన్నటువంటి ఇలా అనేక రకాలైనటువంటి టెంపుల్స్ లో మేము చెప్తూ వస్తున్నాము వాళ్ళందరికీ కూడా. ఈ రోజు మనం ఈ టెంపుల్ కి వచ్చాము. ఇక్కడ నుంచి కూడా దాదాపు ఒక మినిమం ఒక రెండు వందల సంఖ్యలో ఇక్కడ నుంచి కూడా ఈ హనుమాన్ టెంపుల్ నుంచి మన కనుక ర్యాలీ మనం మన వృత్తి పని ఉండొచ్చు, కానీ హిందువుల కొరకు మనం ఈ రోజు దీక్ష తీసుకున్నాం. అయ్యప్ప దీక్ష మనం నలభై నలభై ఒకటి రోజులు దీక్ష తీసుకుంటున్నాం, భగవంతుని కొలుస్తున్నాం, ఆరాధిస్తున్నాం. కానీ భగవంతుడు ఏం చెప్తున్నాడు అంటే, నా కొరకు మీరు పని చేయండి అని చెప్పి చెప్తున్నాడు. ఆ పని కేవలం ఒక గంట చేసినంత మాత్రాన మనకు హిందువులకు సంఘీభావం చేసినట్లయితది. ఆ తర్వాత భక్తి మనకి ఎట్లనే ఉంటది. కాబట్టి ఇది కూడా భగవంతుని కార్యము. ఈ భగవంతుని కార్యంలో మీరందరూ కూడా పాల్గొంటారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము.
స్వామి శరణం స్వాములు. మనకు ఇప్పుడు డాక్టర్ మామిడాల ఈశ్వర్ గారు చెప్పినట్టుగా మన ధర్మాన్ని కాపాడుకోవడానికి ఎవరో రారు స్వాములు. మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి ఎవరు రారు. మనమే ఒక వానర సేనలాగా పోవాలి. మీరు అర్థం చేసుకునే విషయం ఏంటంటే, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా నేను. సనాతన ధర్మం అనేది మనకు ఒక ఇండియన్ ఆర్మీ అయితే, సనాతన ధర్మం అనేది ఒక ఇండియన్ ఆర్మీ అయితే, ఇండియన్ ఆర్మీలో కొన్ని కమాండో బాధ్యతగా ఒక మీ దైనందిన జీవితంలో ఒక అర్ధ గంట కార్యక్రమాన్ని పదిన్నర నుండి పదకొండు గంటల వరకు, పదకొండున్నర వరకు వేయి స్తంభాల గుడి దగ్గర నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు మీ బాధ్యతగా, మీ ధర్మం ఇది. రేపటి డేట్లో మనం ఇట్లా పూజలు చేసుకోవాలన్నా, మాలలు వేసుకోవాలన్నా, ఏది చేయాలనుకున్నా కూడా మన ధర్మాన్ని మనం కాపాడుకోలేకపోతే మన రాబోయే తరాలకు వాళ్ళకు అయ్యప్ప దీక్ష అంటే ఏంటిదో తెలియదు, సనాతన ధర్మం అంటే ఏంటిదో తెలియదు, బొట్టు పెట్టుకున్నట్టు గుడి కూడా తెలియదు. అట్లా జరగకుండా ఉండాలంటే వాళ్ళకు మన భవిష్యత్ తరాలకు మన సంస్కృతి సంప్రదాయాలను, మన సనాతన ధర్మాన్ని, దాని విశేషతను అందజేయాలనుకుంటే సో మన బాధ్యతగా రేపటి కోసం మనం ఒక అర్ధ గంట రేపు మనం ఖర్చు పెట్టాలి మనం. జై శ్రీరామ్.